Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ప్రజల పక్షాన నిలవడమే వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రథమ కర్తవ్యమని Udayagiri Y S R Congress party incharge Mekapati Rajagopal Reddy అన్నారు. విద్యుత్ ఛార్జీలపై పోరుబాటలో భాగంగా రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఉదయగిరిలో భారీ నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ నేపథ్యంలో ముందుగా స్థానిక ట్యాంక్ బండ్ వద్ద నుండి దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ర్యాలీగా తరలి వెళ్లి విద్యుత్ శాఖ అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ మండలాలకు చెందిన గణపం బాలకృష్ణారెడ్డి, రేపునూరు శ్రీనివాసులు రెడ్డి, చేజర్ల సుబ్బారెడ్డి, రామాంజనేయులు, అక్బర్ అలీ, అల్లూరు రాజు తదితరుల నేతలతో పాటు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ ప్రజల్ని చూసిన తర్వాత ప్రతి ఒక్కటి ప్రజల పక్షాన నుండి మేము ఏమైనా సహాయము వాళ్ళకు వాళ్ళ బాధలు తీర్చగలము అనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు పెట్టడం జరుగుతుంది. కాబట్టి మనం ఏమైనా సరే పోరాడి ఖచ్చితంగా ఈ పోరాటంతో మళ్ళా మనం మనం రేపు ఇరవై ఏడులో జరిగే ఎలక్షన్లో మనం మంచి మెజార్టీతోటి జగన్మోహన్ రెడ్డిని తెప్పించుకొని మళ్ళా యథాప్రకారం మన పథకాలు మనం ఖచ్చితంగా తెచ్చుకోగలం. ఇది ప్రతి
I C T security and protection C C T V showroom. మా వద్ద C C T V camera, solar camera, intercom systems, I P camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell seven two double eight nine double eight triple nine, cell nine one two one four two six nine two eight. Marasa complex, near C M D news office, opposite Tulasi hotel, trunk road, Kavali.